మహాభారత కాలమున భీష్మ పితామహుడు అందరిచే గౌరవింపబడినాడు. జీవితాంతము బ్రహ్మచర్య వ్రతమును పాలించి అమరుడయ్యను. యుద్ధ నైపుణ్యములో అద్వితీయుడు. శాంతి పర్వములోని అతని ఉపదేశములు అతని బుద్ధి తీవ్రతకు ప్రమాణములు. అయినా అంతటి మేధావి జన్మదినోత్సవము మనము జరుపుకోవటం లేదెందుకు అంటే, ఆయన బ్రహ్మచర్య వ్రతపాలనము విశేష పరిస్థితుల ప్రభావం వలన జరిగినది. కానీ వాస్తవముగా వానికి స్వయం స్ఫూర్తి గాని లేక ఏదైనా ఒక లక్షణము లక్ష్యము గాని ప్రయోజనము గాని లేదు. కాముకుడైన తన తండ్రి కోరిక తీర్చుటలో సహాయపడుటయే అతని ఏకైక లక్ష్యము. భీష్ముడు ఎంత గొప్పవాడైనా లోకానికి మేలు చేయలే అని చెప్తున్నాడు. తన తండ్రికి ఆ కామము కోరిక తీర్చడానికి ఒక ఆయమ్మని తెచ్చి పెళ్లి చేసినాడన్నమాట. అంత కోరకవే ఆయమ్మ నువ్వు మా బిడ్డలకు సరా రాజ్యం ఇయ్యాలా అంటే నువ్వు పెళ్లి చేసుకోవాకు అంటే సరేలేని పట్టుబట్టుకొని ఉన్నాడు. అంతేగాని వాని బ్రహ్మచర్యంతో లోకానికేమి మేలు చెయ్యలే. యుద్ధములో అతడు అపరాజితుడు, గొప్పవాడు మళ్ళా. అయినా అతడు ఎవరి కొరకు యుద్ధము చేసెను? కౌరవుల పక్షమున అన్యాయమైనదప్పటికీ అన్యాయమైనప్పటికీ వారి పక్షమున నుండి అన్యాయమును రక్షించుటకు పోరాడెను. దానికి కారణం ఆయన్ను అడిగినప్పుడు, ఎందుకు నాయనా నీకు ఇన్ని ధర్మాలు తెలుసు కదా, అన్యాయం పక్కన ఎందుకుండావు అని అంటే, అర్ధస్య పురుషో దాసః అని చెప్పి తన అసహాయతను తెలిపి మౌనము వహించెను. నేను ఒక ఆ ఒక సంపదకు ఆ యొక్క సుఖాలకు బానిసనైనా నైనా పాండవుల పక్కకు వచ్చే నాకు ఆ సుఖాలు దొరకవు, అందువలన నేను ఆ పక్కనే ఉండాను, ఆ పక్కనే యుద్ధం చేస్తాను, ఎవరన్నా సావని ఎవరన్నా పోని నాకు సుఖం ఉంటే సరి అన్నాడు అని చెప్పి తన అసహాయతను కారణం తెలిపి మౌనం. నిండు సభలో ద్రౌపదికి అవమానము జరుగుచున్నప్పుడు మాట్లాడక ఆ దృశ్యమును చూచుచున్న అతనిని వంశమునకు పెద్దవానిని గాని, బ్రహ్మచర్య తేజస్సు గల వానినిగా గాని, భుజము గల వాని భుజబలము గల వానినిగా గాని, ధర్మాధర్మ కర్తవ్య కర్తవ్య జ్ఞానము గల వానినిగా గాని కల్పన చేయలేము. అట్టి వ్యక్తి జన్మదినోత్సవమును ఎవరు జరుపుకొందురు? ఆ కాలముననే మరొక మహాపురుషుడు వేదవ్యాసుడు ఉండెను. ఆయన రచించిన గీతోపదేశమునందు ప్రపంచమంతయు మోకరిల్లును. కానీ అది మహాభారతములోని ఒక భాగము మాత్రమే. సంపూర్ణ మహాభారతమును వేదాంత దర్శనమును రచించినట్టి వేదవ్యాసుని బుద్ధిబలమునెవరు అంచనా వేయగలరు? కానీ ఆయన మాటలను వినువారెవ్వరు? ఊర్ధ్వ బాహుర్వి రౌమేష నహి కచ్చిత్ శృణోమి మాం శృణోతి మాం అను వ్యాసుని ఈ శబ్దములో ఎంతో ఆవేదన కలదు. వ్యాసుడంతా శ్రేయస్సునే ఉపదేశించెను, మంచినే చేసెను. కానీ నేడు దానిని గర్వముగా చెప్పుకొని వారెవరున్నారు? నేటి సమాజమును బట్టి ఉపేక్షించినటువంటి వ్యక్తి దినోత్సవమును ఎవరు జరుపుకొందరు? ఈ విధముగా గొప్ప వాళ్ళయే వాళ్ళు ప్రజల్లో నిలకడగా వాళ్ళ యొక్క పేరు నిలవలేదు. కానీ శ్రీకృష్ణుడు పేరు ప్రజల్లో ఇప్పటికీ రాముడు కానీ కృష్ణుడు కానీ ఎక్కడ చూసినా ప్రచారములో ఉన్నది. అంటే అంతటి వాళ్ళకంటే కూడా ఈయన ప్రచారములో ఎంతో గొప్ప మేధావి అన్నమాట. ఎంత ప్రచారము చేస్తే అంతగా ప్రజల్లో నిలిచిపోతాడు. ఇది మనము గ్రహించాలి. జీవితములో ఆయన ఎప్పుడూ అసత్యము చెప్పలేదు. ధర్మరాజు కథ చూడండి, అసత్యము చెప్పలేదు. అయినా ఒకసారి పరిస్థితుల ప్రభావము చే ఏదో అయినందుకు శిక్షను అనుభవింపవలసి వచ్చెను. అతడు మానవమానములను మరచి ఎల్లప్పుడూ రాజీ పటకు సిద్ధముగా ఉంటాడు. రోషములే, ఎన్ని మాటలు కొట్లాడినా కూడా సిగ్గులే. అటువంటి ధర్మరాజు. అటువంటి ధర్మపుత్రునిలో జూదమాడు దోషం ఒకటి ఉంది. అతనిని ఎప్పుడు విడవలే ఆ జూదం బుద్ధి. ఆ కారణముగా అతనేగాక అతని పరివారమంతా సంవత్సరముల తరబడి అరణ్యములలో ఉండవలసి వచ్చెను. వాడొకడు చేసిన పనికి తన పత్నిని కూడా జూదములో ఒడ్డిన ధర్మపుత్రుని జన్మదినమును ఏ సభ్యమానవుడు జరుపుకోగలడు? ధర్మము ఆచరిస్తే లోకానికి మేలు జరగాలి, అది అప్పుడు గొప్పతనం జరుగుతుంది. వీరందరూ క్షత్రియులు. వీరితో పాటు ఒక బ్రాహ్మణుడు ద్రోణాచార్యుడు ఉండెను. సామాజిక వ్యవస్థలో బ్రాహ్మణునకు అత్యున్నత స్థానమున్నది. బ్రాహ్మణుడైన గురువు వద్దకు విద్యార్థులు విద్యను అభ్యసించుటకై వెళ్ళుచుండెడి వారు. కానీ గురువులు విద్యార్థుల ఇళ్లకు వెళ్ళి చదువు చెప్పుచుండెడి వారు. రాజాశ్రయమును పొంది ట్యూటర్ పద్ధతిన శిష్యులను అంటి పెట్టి వాళ్ళ వద్ద ఆయన ఇంటి వద్దనే విద్యను ఆరంభించినాడు. ఇటువంటి ద్రోణాచార్యుడే మొదట శిష్యుల ఇంటి వద్దకొచ్చి విద్యను నేర్పించినాడట. పక్షపాతముతో శిష్యులపై పక్షపాతముతో వ్యవహరించుచు బుద్ధి వారిలో కనబడను. ఏకలవ్యుని విషయం అందరికీ తెలిసినది. ఈ విధంగా ద్రోణాచార్యులు బ్రాహ్మణోచిత ధర్మమును ఉల్లంఘించి గౌరవప్రదమైన గురుపదమును కూడా కలంకితమర్చెను. అందువలన భీష్ముని వలనే వారు కూడా దుర్యోధనాదులు జరుపుతున్న అన్యాయములన్నింటినీ ఉదాసీన వైఖరిని అవలంబించెను. ఇంతేగాక సమయం వచ్చినప్పుడు అన్యాయమును రక్షించుటకు ప్రయత్నించెను. అట్టి పరిస్థితులలో పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అను ఆర్యోక్తిని అనుసరించి కృత సంకల్పుడై భుజబలము మరియు బుద్ధిబలము రెండింటిలో సమర్థుడైనటువంటి కృష్ణుని రూపంలో ఆవిర్భవించెను. ఎవరి తల్లిదండ్రులు తమ జన్మకు పూర్వమే కారాగారములో శిక్షను అనుభవించుచుండిరు, అట్టి వారు క్రాంతికారులుగా ఏల జన్మింపకుందురు. అందువలనే కృష్ణుడు ఎక్కడ పాపములు పెరుగుచున్నవో వినినంతనే వానిని అణచుటకై ఆ ఎక్కడకు అక్కడకు పరుగిడుచుండెడి వారు. ఒక్కొక్కరు చొప్పున అనేక మంది అత్యాచారులను సంహరించి చివరకు కురుక్షేత్ర యుద్ధంలో సర్వం వై పూర్ణం స్వాహ చేసి సంపూర్ణ దేశమును ఒకే త్రాటిపై బంధించి శాంతిని స్థాపించెను. భారత సంగ్రామములో సందర్భమున శ్రీకృష్ణుని సామర్థ్యమును స్మరించుచు మహర్షి దయానందుల వారు ఇట్లు చెప్పిరి. శ్రీకృష్ణుని వంటి వారెవరైనా ఈ సమయములో ఉన్నచో ఆంగ్లేయులను పారదోలి ఉండెడి వారు అనుకున్నాడు. అటువంటి దుష్టులు అందరినీ కూడా చంపి ఆయన మిగిలి లోకానికి ఎంత మేలు చేశాడంటే అంత మేలు చేశాడు. అందుకే రాముడు కూడా ఎంతో మంది అడవుల్లో చెడ్డ వాళ్ళను, రాక్షసులను, వాళ్ళను వీళ్ళను చంపి దుష్ట శిక్షణ చేశాడు. కానీ బోధన చెయ్యలే, ప్రజలకు వేదము బోధన చెయ్యలే. కాబట్టి రాముని కృష్ణుని కంటే రాముడు కొంచెం తక్కువని అని చెప్పచ్చు. ఎందుకంటే అతను అతని సొంత కార్యాలలో నిమగ్నమై బాధలు పడుతూ యుద్ధాలు చేసి జీవితం అంతా అనుభవించాడు. కానీ ఇతని సొంత కార్యాల ఏ బాధలు లేవు. రుక్మిణి ఒక్కటే భార్య, ఏకపత్ని వ్రతుడు. పన్నెండు సంవత్సరాలు హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మచర్యము పాటించి, అంటే సతీపతులు కలవకుండా ఇద్దరు విడివిడిగా ఉంటూ ఆ యొక్క ధ్యానము, హోమములు, యజ్ఞములు చేసుకుంటూ తపస్సు చేసి జీవించి ఇంటికి వచ్చిన తరువాత ప్రద్యుమ్నుడు అనేటువంటి కుమారుని కన్నారు. ఆ గొప్ప వీరుడు ఆ కుమారుడు కూడా అటువంటి మేధావి. ఇంకా అక్కడి నుండి అంతయు ధర్మ ప్రచారము, దుష్టులను చంపడము. అందుకే లోకములో బాగా నిలిచిపోయింది కృష్ణుని యొక్క పాత్ర, అంత గొప్పవాడుగా చెప్పడం జరిగింది. అందుకే ఈ యొక్క శ్రీకృష్ణునికి యుగ పురుషుడు శ్రీకృష్ణుడు అని ఈ యొక్క గ్రంథము. అంటే ఆ యుగములో అంత పని చేసి స్థాపన చేసినాడు అని. కాబట్టి అటువంటి గొప్ప మహానుభావుని మార్గంలో మనం జీవిస్తున్నాము అంటే ఇంతకు మించినటువంటి పుణ్యము లేదు, అదృష్టము లేదు అని మనము తలంచి ఆ భగవంతునికి మనకు ఈ జన్మనిచ్చినందుకు, ఈ దేశములో ఇచ్చినందుకు, ఈ మార్గంలో నడుపుతున్నందుకు మనము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఓం స్వస్తి.